దేశంలో ప్రధానమంత్రి narendra modi ప్రభుత్వ ఏర్పాటులో కీలక భాగస్వామిగా ఉన్న ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu రాష్ట్ర బాగు కోసం తన ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఏపీ పురోగతి కోసం chandrababu కేంద్రాన్ని 1 ట్రిలియన్ ఆర్థిక సాయాన్ని డిమాండ్ చేసినట్లుగా వార్తలు వచ్చాయి. అంటే 1,00,000 కోట్ల సాయం కావాలని chandrababu మోదీని అడిగినట్లుగా బ్లూంబర్గ్ ఓ కథనం రాసింది. రాబోయే బడ్జెట్లో ఏపీ కోసం నిధులు కేటాయించాలని chandrababu కోరారు. chandrababu గురువారం మోదీని కలిసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగానే మోదీ ముందు రాష్ట్ర ప్రయోజనాలను chandrababu ఉంచారు. రాష్ట్రంలో రాజధాని అమరావతి నగరాన్ని నిర్మించడానికి, పోలవరం సహా ఇతర ప్రాజెక్టులకు నిధులు సమకూర్చడానికి ఈ ఆర్థిక ప్యాకేజీని chandrababu మోదీని అడిగారు. ఈ ఏడాది రూపొందించబోయే కేంద్ర బడ్జెట్ నుంచి ఏపీకి ఆర్థిక సాయం కేటాయించాలని chandrababu అడిగినట్లుగా బ్లూంబర్గ్ కథనంలో పేర్కొన్నారు. అయితే chandrababu కు ఆర్థిక సాయం అందించేందుకు మోదీ సూత్రప్రాయంగా అంగీకరించారని తెలిసింది. ఈ వివరాలపై మాట్లాడేందుకు టీడీపీ అధినేత శుక్రవారం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కూడా కలిశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మోదీ నాయకత్వంలోని బీజేపీ సొంతగా పూర్తి మెజారిటీ సాధించలేకపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అందుకే ఇతర పార్టీలపై ఆధారపడవలసి వచ్చింది. అందులో భాగంగా టీడీపీ, జేడీయూ, ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వాములుగా ఉన్నారు. దీంతో తమ న్యాయబద్ధమైన డిమాండ్లను కేంద్రం ఈసారి ఒప్పుకుంటుందని భావిస్తున్నారు. మొన్నటికి మొన్న నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ కూడా తన సొంత రాష్ట్రం బీహార్కు ప్రత్యేక హోదా లేదా ప్రత్యేక ఆర్థిక సహాయ ప్యాకేజీని కోరిన సంగతి తెలిసిందే. దాంతో chandrababu ఏపీ కోసం ఏమీ అడగలేదని విమర్శలు వచ్చాయి. కానీ chandrababu ఏపీలో సత్వరం పూర్తి కావాల్సిన పనులపై నివేదిక తయారు చేయించుకొని ప్రధాని మోదీకి ఇచ్చారు. దానికి తగ్గట్లుగానే 1,00,000 కోట్ల ప్యాకేజీని అడిగారు. మోదీ కూడా సానుకూలంగా స్పందించడం, పైగా ఎన్డీఏ కూటమి కూడా chandrababu పై ఆధారపడి ప్రభుత్వాన్ని నడుపుతుండటంతో ఈసారి ఏపీకి మంచి రోజులు వస్తాయని ఆశిస్తున్నారు. మోదీ ప్రభుత్వం తన జాతీయ బడ్జెట్ను జులైలో తీసుకువచ్చే అవకాశం ఉంది. ఏపీకి నిధులు ఇచ్చే విషయంలో మోదీకి మరో దారి లేనందున ఈసారి రాష్ట్రానికి ప్యాకేజీ అందటం ఖాయమని చెబుతున్నారు.